ఓం నమ శివాయ నమ ఓం శ్రీమాత్రే నమ ఓం దుర్గాదేవాయ నమ ఓం నమః ఓం సమ్మక్కాయ నమ ఓం సారలమ్మాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు మేనరాశి ఫలితాలు అక్టోబర్ నెల ఈ అక్టోబర్ మాసమున ఈ మేనరాశి వాళ్ళు కొన్ని కొన్ని రంగాలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని ఎన్నో విధానాలుగా పోరాటం చేస్తుంటారు కానీ ఎంత దూరం పోయినా కూడా వాళ్ళకి ప్రతిఫలం లేకపోకుండా ఎన్నో రోజులు ఎన్నో రోజులు కష్టపడ్డాయి కూడా రాత్రి పగుళ్ళు అన్నం లేకోకుండా నిద్ర లేకోకుండా కష్టపడ్డ టయాలు కూడా ఎన్నో ఉన్నాయి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా వీళ్ళకి ప్రతిఫలం లేకోకుండా వీళ్ళకన్నా వచ్చిన వాళ్ళు వీళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు వీళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు ఎంతో మంది బాగుపడుతుంటారు వీళ్ళకి చేతిగాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం మనశ్శాంతి లేకపోకుండా ఉండటం మానసికమైన కొంచెం డిస్టర్బెంట్ కావటం మరి ఈ అన్నిటి వీళ్ళు గ్రహించి వీళ్ళు కొంచెం ఒత్తిడిలోకి వెళ్ళిపోతుంటారు మానసిక ఒత్తిడి మానసిక ఒత్తిడి వల్ల ఈయన ఏమిట్రా భగవంతుడా నేను ఏది చేసినా ఏది కావటం లేదు నేను ఒకటనుకుంటే ఇంకోటి అవుతుంది మరి నా మీద ఏముంది గ్రహాలు ఉండయా దెయ్యాలు ఉండయా భూతాలు ఉండయా కర్మ ఉందా గాలి ఉందా విశ్వాస ఉందా అని ఇలా మైండ్ డివైడ్ అయిపోతుంది అప్పుడు ఒక మంచి అవకాశం వచ్చినా కూడా ఆ అవకాశాన్ని వీళ్ళు కరెక్ట్గా చేసుకోకోకుండా చెడు ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు ఎందువల్ల గ్రహ ఫలము నరదిష్టి నరదిష్టి గ్రహ నరదిష్టి ఫలము నరదిష్టి నరగోస నర ఏడుపు ఈ అన్ని వీళ్ళ మీద ఎదురవుతున్నాయి ఈ మేనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఏ కార్యక్రమం చేయాలి ఎటు మీరు తెలుసుకోవాలనుకుంటే తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు రాబోతున్నాయి నిదానమే ప్రధానము కొన్ని కార్యక్రమాల్లో స్వీడ్ ఉండాలి కొన్ని కార్యక్రమాల్లో స్థులు ఉండాలి అన్నీ మనకి కావాలంటే మనకి ఏది కాదు కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా అద్భుతమైన విజయం కనబడుతుంది చదువుపరంగా పెద్ద విద్య అభివృద్ధిగా ఉండే యోగం ఉంది మరి మీకు విదేశాల ప్రయాణాలలో మంచి విద్య మరి మీకు దూర దూర ప్రదేశాలలో మీరు అక్కడ ఏ పని అనుకున్నా ఏది సాధించాలనుకున్నా ఆ భగవంతుడు దయ వల్ల ఆ దుర్గాదేవి కాళీమాత మహాదుర్గాదేవి వల్ల మీకు అనుకున్న పనులు అనుకున్న టయానికి మీకు తప్పకుండా విజయవంతం అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి ఇండియాలో మీకు చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు వ్యవసాయ రంగం కానీ రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని పెట్టుబడులు కొన్ని పెట్టాల్సినవి కొన్ని ఉన్నాయి మరి మీరు కొన్ని పెట్టుబడులు కొన్ని పెట్టి మీరు ఎన్నో చేసుకుంటూ వస్తుంటారు కాబట్టి మీరు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ మరి ఒక్కొక్క టైంలో డబ్బులు విశేషాల్లో మీకు ఒత్తిడిలు ఎక్కువ అయిపోయి మరి చేసే పని బ్రేక్ అయిపోయి మరి డబ్బు లేకోకుండా మధ్యలో కొంత వేరే ఆలోచనలోకి బ్యాంకింగ్ రూపంలో నుంచి లోన్లు రూపంలోకి వెళ్ళిపోతుంటారు మీరు చేసే తప్పు ఒకటే మన దగ్గర ఎంతుందో దాన్ని చూసి మనం దిగాలి మన బలాన్ని ఎంత ఉందో చూసుకొని దిగాలి కానీ మనం బలం తక్కువగా ఉండి మనం ఎక్కువగా చేయాలనుకుంటే దాంట్లో ఎన్నో వచ్చి పడిపోతాయి దానివల్ల మీకు మానసిక ఒత్తిడి భార్య భర్తల మధ్యలో కొన్ని గొడవలు ఇంట్లో మనశ్శాంతి లేకపోకుండా పిల్లల మధ్యలో కొన్ని సమస్యలు పిల్లలు కొంతమంది సంతానం కాకోకుండా కొంతమంది ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉండవలసిన వాళ్ళు కూడా ఏం చేయాలా అనేది వాళ్ళకి అంతు పట్టగా మనశ్శాంతి లేకపోకుండా బాధపడుతూ ఉంటారు మరి ఇలాంటి ఉండవలసిన వాళ్ళందరికీ తర్వాత వీళ్ళు చేసే ఒక తప్పు ఏమిటంటే ఇలా బంధువు మిత్రులతో కొంత అప్పు తీసుకొని కొన్ని పనులు కొన్ని బిగినింగ్స్ నడిపిస్తుంటారు నడిపించినంత వరకు నడిపిస్తారు మరి అది ఆగిపోయే టయానికల్లా వాళ్ళు ఒక క్రెడిట్ ద్వారాగా కానీ ఒక బ్యాంక్ లోన్ ద్వారా కానీ వెళ్ళిపోతుంటారు అవి కట్టలేని టయానికి బ్రేక్ కావటం కొన్ని రోజుల పాటు కట్టి కొన్ని రోజుల పాటు ఇబ్బందిగా ఉంటుంది మరి అలాగ ఇబ్బంది పడే వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చేసిన తప్పు అదొకటే వాళ్ళ శక్తి ఉన్నంతవరకు తీసుకోవాలి కానీ శక్తి మించింది ఎప్పుడు తీసుకున్నారో ఒక అప్పు తీసుకున్నామంటే ఆ అప్పుని కవర్ చేయడానికి వంద అప్పులు చేయాల్సి వస్తుంది ఇక్కడి నుంచి ఎక్కడ అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడి నుంచి ఎక్కడ పెడుతూ ఉంటాడు ఎందువల్లంటే వాళ్ళ దగ్గర డబ్బు లేదు డబ్బు ఉంటే వాడు అంత దూరం పోవాల్సిన పని ఉండదు మరి అవి కూడా ఆగిపోయితే ఆగిపోయాను అనుకోండి అప్పుడు వాడికి త్రికార శుద్ధి ఇబ్బంది అయిపోతుంటది దానివల్ల వాళ్ళు ఎన్నో మంది మనం పొద్దున్నేసిన తర్వాత టీవీలో టీవీలో కానీ పేపర్లో కానీ ఎన్నో వార్తలు వింటున్నాం ఫలానా ఫైలాన్స్ ప్రాబ్లం వల్ల మందు దాగి చచ్చిపోయారు ఫలానా ఫైలాన్స్ ప్రాబ్లం వల్ల క్రెడిట్ కార్డు వల్ల బాయిలో పడి చచ్చిపోయారు మందు దాచి చచ్చిపోయారు అని ఎన్నెన్నో రకాలుగా మనం వింటున్నాం కాబట్టి ఈ మానవ జన్మ మంచిగా ఉండాలి ఇబ్బంది పడకూడదు అనుకుంటే ముందు జాగ్రత్త ఉండాలి ముందు జాగ్రత్త ఆ ముందు జాగ్రత్తని వీళ్ళు గ్రహించుకోకుండా వీళ్ళు ఎవరో ఏదో ఒకళ్ళు చెప్తుంటారు స్నేహితులు బంధువులు ఎవరో ఒకరు చెప్తుంటారు వాళ్ళు చెప్పిన మాట నీళ్ళు విని ఆలోచనలోకి పోయి లేనిపోయిన సమస్య తెచ్చుకొని వాళ్ళు ఫోన్లు చేసి వస్తున్నావు మీ ఇంటికి వస్తున్నామని వాళ్ళు ఫోన్ చేసి నమ్మటే వీళ్ళకి భయం కలిగి ఇలా పరువు పోతుంది మన నలుగురిలో మనం నిలబడలేము వాళ్ళకి ముఖం చూపించలేము అని వీళ్ళు ఆత్మహత్యలు చేసుకొని ఎన్నో ప్రమాదాలు జరిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కాబట్టి ఓం నమ శివాయ నమ ఓం దుర్గాదేవాయ నమ ఓం శ్రీమాత ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకుండా ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా స్నేహ ధర్మంలో కొన్ని చికాకులు బంధుమిత్రులతో కొన్ని కలహాలు నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు ఇలాగా కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్రము స్థాన బలము పూజ బలం మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినగా ఆ ఇంటికి బాడిగా కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ ఒక అదృష్ట యోగం రాబోతుంది దాని నుంచి వీళ్ళ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది మరి వీళ్ళు ఊహించని అదృష్టము ఊహించని జాతకము ఊహించని చక్రము వీళ్ళ జాతక యోగంలో కొన్ని రాబోతుంది మరి మానసికమైన కొంత ఇబ్బందులు ఒత్తిళ్ళు కొన్ని ఎక్కువగా ఉంటాయి కాబట్టి డబ్బు విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి డబ్బుని జల్తా పెట్టద్దు డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ వంద రూపాయలు ఉంటాయి ఈ వంద రూపాయలు ఉన్నాయి దేని పని చేస్తాయి వంద రూపాయలు అనుకుంటే కాదు ఆ వంద రూపాయలు వంద రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి ఆ వేలు వేలు వేలుకుంటేనే లక్షలు అవుతాయి ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతో మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం బంధువు మిత్రులతో ఎరు విరోధాలు సికాకులు ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది చదువుపరంగా ఏరే వాళ్ళకి చెప్పటం కానీ వీళ్ళు వీళ్ళు చేయటం కానీ విద్యారంగంలో చాలా చాలా వరకు చాలా వరకు బాగుంది కొత్త కొత్త పనులు కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది చేయాల్సిన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి దూరం అయిపోతున్నాయి మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది ఏదో సమస్య శుభ కార్యక్రమాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం మరి చేసే పనులు అభివృద్ధిగా రాపోకుండా ఉండటం మీకు స్త్రీ నుంచి పురుషుడికి పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు లేనిపోయిన ఇబ్బందులు లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చి ఒకళ్ళ మాట ఒకళ్ళకి అనుకూలం లేకపోకుండా వీళ్ళు వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు వెనక నుంచి ఏ పోయినా బాధ లేదు ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు అలాంటి మనస్తత్వం ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు మనసుకు నచ్చంది వంద మంది చెప్పినా కూడా ఇనే రకం కాదు కాబట్టి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతువు దశ వీళ్ళకి కొంచెం రాబోతుంది ఆ కేతువు దశ ఈ నెల అక్టోబరు పదకొండో తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి పదకొండవ తారీఖు నుంచి గురు నుంచి వీళ్ళకి రావు దశ రాబోతుంది కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి మనశ్శాంతి వాళ్ళకి లేకోకుండా అయిపోయింది ఎంత తిన్నా ఇంటి ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది అన్నదమ్ముల మధ్య అక్కజల్లెళ్ళ మధ్య కొడుకుల వల్ల బిడ్డల వల్ల కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు రాబోతున్నాయి వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలబడేసిన వాళ్ళు కూడా వీళ్ళ కోడళ్ళ గురించి కానీ పొడుపుల గురించి కానీ అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి ఏ విషయమైనా కానీ ఏ కార్యక్రమం కానీ డబ్బులు కానీ మీరు ఒక వస్తువులు కొనటం కానీ ఏదైనా కానీ పబ్లిక్ సీటింగ్ చేయకోకుండా మీకు పాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకుని పెట్టుకొని కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదన్నా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు ఉన్నటికైతే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మన దగ్గరికి మన దగ్గరికి వచ్చేది ఎవరు మనం చేసిన ఒక ఆరోగ్య బీమా ఆ డబ్బులే మనల్ని కాపాడుతాయి కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంతవరకే అన్నదమ్ములు కానీ తమ్ముళ్ళు కానీ అక్క కానీ బిడ్డలు కానీ కొడుకులు కానీ డబ్బులు ఉన్నంతవరకే బెల్లం వరకే ఈగులు అవుతాయి తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక ఈ కూడా వాళ్ళదు అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేటికైతే మీ జీవితానికి మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీరు చేసే ఆఫీసులు ఏముంది పిల్లల మీద ఏమేమి జరుగుతున్నాయి వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది మీరు చేసే పనులు ఎలాగుండాయి అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టు అయితే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం దానికి ఒక శాంతి చేయగలుగుతాం దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం చేతబడి కానీ శల్లంగి కానీ బాలావతి కానీ షడు దృష్టి కానీ గృహ దోషం కానీ ఇలాంటి దోషాలని శాంతపరుస్తాం సర్యోజన సుగ్నో వన్ ఓం నమ శివాయన